Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ సమాధానము కలుగునుగాక. దేవుని యొక్క వాక్యంలో నుంచి మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకొని ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. అక్కడ రాయబడి ఉన్న మాట, అయినను యెహోవా కొరకు ఎదురు చూచెదను. పరిస్థితులు ఎలాగున్నా, స్థితిగతులు ఎలాగున్నా, ఎంత కష్టమైనా, ఎంత కఠినమైన పరిస్థితులున్నా, ఎన్ని వ్యాధులు, ఎన్ని బాధలు, ఎన్ని శోధనలు, ఎన్ని పరిస్థితులు అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూసేదను. ఎవరు ఏమనుకున్నా కానీ దేవుడు నా జీవితంలో కార్యం చేయగలడు అని విశ్వాసం ఉంచుతానని భక్తుడు చెప్తున్నాడు. మీకా ఎలాంటి పరిస్థితి ఉన్నా కానీ నేను విశ్వాసం కలిగి ఉంటాను, దేవుని కొరకే నేను కనిపెట్టుకొని ఉంటాను, దేవునిలో నేను కనిపెట్టుకొని ఉంటాను, దేవుడు నా ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడని విశ్వాసముతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, మీకా ఎట్టి రీతిగా నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడని బలముగా నమ్మి విశ్వసించి చెబుతున్నాడో, అదే రీతిగా నీ జీవితంలో నా జీవితంలో కూడా మనం కూడా పరిస్థితుల వైపు మనం చూడద్దు. దేవుడు నమ్మదగిన దేవుడు, కార్యములు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. కనుక మనము దేవుని కొరకు, దేవుని కార్యము కొరకు ప్రార్థన ద్వారా మనం ఎదురు చూడాలి. విశ్వాసాన్ని కోల్పోవద్దు, నిరాశపడద్దు, దిగులు పడద్దు. జ్ఞాపకం చేసుకోండి, సాతాను ఎన్నో రీతులుగా మనల్ని పడేయడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ మన విశ్వాసంతో ఉండాలి. అందుకని చెప్తున్నాను, అయినను అంటే ఎన్ని జరిగినా, ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని వ్యాధులు, బాధలు, శోధనలున్నా అయినను నేను యెహోవా కొరకే ఎదురు చూస్తాను. ఎందుకంటే సమస్య కంటే దేవుడు గొప్పవాడు, పరిస్థితుల కంటే కూడా దేవుడు గొప్పవాడు, అన్నిటిని మార్చగలిగిన దేవుడే మన దేవుడై ఉన్నాడు. అందును బట్టి ఏ పరిస్థితి వైపు ఆయన చూడకుండా దేవుని వైపు చూస్తూ, దేవుడే నా పక్షముగా కార్యం చేయగలడని, దేవుడు నా ప్రార్థన ఆలకించువాడని ఆయన చెప్తున్నాడు. ఖచ్చితంగా ఆయన ప్రార్థన ఆలకించినట్లుగా, దేవుడు జవాబిచ్చినట్లుగా కూడా లేఖనం సెలవిస్తోంది. ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు. పట్టులతో పట్టుదలతో యెహోవా కొరకు మీరు కనిపెట్టుకొని ప్రార్థన చేయవారుగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. మీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యం చేయగలిగిన దేవుడుగా ఉన్నాడు.